ఇది అమ్మ పిల్లవాడికి, పిల్లడు ఎవరైతే కూతురే అదృష్టవంతురాలు అంటున్నారు, కానీ లక్ష్మీదేవి వచ్చింది.
ఇది చూడమ్మా, ఇది టప్మని పడిపోకుండా దీన్ని ఇలాగా లాక్ చేయండి. ఏమ్మా, లాక్ చేయండి, ఎందుకంటే ఒకసారి లాక్ చేయండి.
ఒక చక్కని అభిప్రాయం, అంటే బేసిక్గా ఒక చక్కని భావవ్యాప్తి చేయడానికి బాగా కృషి చేస్తున్నారు. సో ఆ ట్రస్ట్ తరపు నుంచి ఎప్పుడైతే మన వైజాగ్లో ఒక మంచి ఆశ్రమం, హైదరాబాద్లో చాలా పెద్ద ఆశ్రమం ఉంది, అక్కడ దాతలు కొంత ల్యాండ్ ఆల్మోస్ట్ 50 ఎకరాల వరకు ల్యాండ్ ఇచ్చి ఒక చక్కని ఆశ్రమం డెవలప్ చేశారు. అక్కడ హాస్పిటల్ దగ్గర నుంచి అన్నీ చాలా మంచి ఫెసిలిటీస్ వచ్చినాయి. ఇక్కడ వైజాగ్లో కూడా ఇలాంటి ఆలోచన ఉంది అని చెప్పిన తర్వాత మనం ముఖ్యమంత్రి గారికి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయనకి బ్రీఫ్ చేసి ఇది ఒక మంచి కార్యక్రమం అని చెప్పగానే.